తెలియదు. కోర్టు తీర్పు రాగానే ఉస్మానియా కొత్త బిల్డింగ్. వా, ఇక్కడ చూడవా ఎట్లు మా మంత్రులు. ఇది this is the ruling the way and system in Telangana state. అబ్బా, ఉస్మానియా కొత్త బిల్డింగా, ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యం అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ దామోదర రాజనరసింహ చెప్తా ఉన్నారు, కోర్టు తీర్పు రాగానే ఉస్మానియా కొత్త బిల్డింగ్ కట్టేస్తా, అది కారుతా ఉంది నిజంగా, డ్రైనేజ్ వ్యవస్థ అంతా బాగాలేదు, మంచి కట్టాలి, సూపర్. ఎడ్యుకేషన్ హెల్త్ విషయంలో రాజీ పడేది లేదు, జిల్లాల్లోనే అన్ని రకాల సవలతులతో ట్రీట్మెంట్ ఉంటుంది. జూడాల సమస్య పరిష్కరించడం, ఆరు వందల పది కోట్లు మంజూరు చేశామని వైద్య శాఖ మంత్రి. ఏడికేళ్ళు చేస్తారు ఆ పైసలు, మీరు ఇంతగానం చేస్తారు, వెరీ గుడ్, క్యా బాత్ హై. విద్యా వైద్యం విషయంలో రాజకీయాలు వద్దు, రాజకీయాలు వద్దు. ఉస్మానియా కొత్త బిల్డింగ్ కట్టాలని జూడాలో డిమాండ్ చేశారని మంత్రి దామోదర్ నరసింహ అన్నారు. అయితే ప్రస్తుతం ఆ అంశంలో కోర్టు ఆ అంశంలో కోర్టు ఆ అంశం కోర్టులో ఉందని మంత్రి వివరించారు. మిగిలిన అన్ని సమస్యలను పరిష్కరించామన్నారు. గతంలో ఎన్నడూ చేయని విధంగా పది రోజుల్లోనే సుమారు ఆరు వందల పది కోట్లు మంజూరు చేశామని చెప్పారు. గత ప్రభుత్వం ఇవన్నీ ఎందుకు చేయలేకపోయిందని ప్రశ్నించారు. విద్యా వైద్యం ప్రజలకు సంబంధించినటువంటి అంశాల అంశాలన్నారు. వీటి విషయాల్లో రాజకీయాలు చేయొద్దని చెప్పారు. వాహ్, సూపర్. ఇక్కడ మొబైల్ ఫుడ్ ల్యాబ్స్ సంఖ్య పెంచుతామని కూడా చెప్తా ఉండండి. మొబైల్ ఫుడ్ ఫుడ్ ల్యాబ్స్ పెట్టండి, ప్రజలకు నాణ్యమైన విద్యా వైద్యం అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దామోదర్ రాజనరసింహ చెప్పారు. హైదరాబాద్ దాకా వచ్చే అవసరం లేకుండా జిల్లాల్లోనే అన్ని రకాల సౌకర్యాలతో ప్రజలకు వైద్యం అందేలా ప్రభుత్వ దవాఖానను తీర్చిదిద్దుతామని తెలిపారు. ఫుడ్ సేఫ్టీ విషయంలో ఉన్న ఉన్నట్లుగానే ప్రైవేట్ హాస్పిటల్స్ మ్యాటర్లోనూ నిబంధనలు స్ట్రిక్ట్గా అమలు చేస్తామన్నారు. కామన్ మ్యాన్ ప్రైవేట్ హాస్పిటల్స్ దోచుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తూ హాస్పిటల్స్ను కంట్రోల్ చేస్తామని తెలిపారు. మొబైల్ ఫుడ్ ల్యాబ్స్ సంఖ్య పెంచుతాం. అసలు యాక్చువల్గా హోటల్స్లలో ఫుడ్ చెకింగ్ ఎప్పుడైతే ప్రభుత్వము ప్రజల మీద ప్రేమతోని ప్రజారోగ్యం దృష్టిలో హోటల్స్ మీద దాడులు నిర్వహించడం మొదలుపెట్టిందో చాలా చక్కగా ఫుడ్ కలర్ తగ్గించారు, ఫుడ్ల నాణ్యత పెరిగింది, నీట్ మెయిన్ నీట్నెస్ మెయింటైన్ ఉంది, చాలా బాగా ఉంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఖచ్చితంగా హైదరాబాద్ హోటళ్లలో అద్భుతమైనటువంటి ఫుడ్ కలరింగ్ తగ్గించి ఎక్కడైతే నాసి రకము సుగంధ ద్రవ్యాలు ఏవైతే మిర్చి కానీ మిరపపొడి కానీ అల్లం ఎల్లిగడ్డ ఇలాంటి పసుపు లాంటివి నాణ్యత లేనివి నకిలీవి తయారు చేసే వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఆ మిరియాల ప్లేస్లో ఇంకోటి ఏంటి ఏంటి వేయడం, ఇలాంటి నాసిరకమైన చేసే వాళ్ళందరి మీద దాడులు. హోటల్లో నాణ్యత అంటే చాలా క్లీన్గా భద్రతగా ఉండి ఎప్పుడు దాడులు నిర్వహించి ఎప్పుడు ఖతం చేస్తారో తెలియకుండా చేస్తూ ఉంటే ప్రభుత్వం యాట్సప్ యాట్సప్ ఈ విషయంలో. అంటే అప్పుడే నేను ఏం చేస్తారో అనుకున్నా. చూడండి ఎంత ఎంత జాగ్రత్తగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది అన్నదానికి. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చిన నెరవేర్చినందుకు తక్షణమే సమ్మె విరమిస్తున్నామని junior doctors association JUDA president doctor ఇక్కడ ఎస్ఎస్ హర్ష ప్రకటించారు. పదేళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యను పది రోజుల్లో పరిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ నరసింహ, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కకు భట్టి విక్రమార్కకు ఆయన కృతజ్ఞత తెలిపారు. పదేళ్లుగా ఇక్కడ స్టైఫండ్ స్టైఫండ్ కాలంలోనే స్టైఫండ్ స్టైఫండ్ సకాలంలో రావడం లేదు. ఇప్పుడు తొలిసారి ఇక్కడ ఇంటర్నల్స్, పీజీలు, సీనియర్స్ ఇంటర్న్స్, పీజీలు, సీనియర్స్, రెసిడెంట్స్ అందరికీ కలిపి ఏడాది వరకు ప్రతి నెల స్టైఫండ్స్ వచ్చేలా నాలుగు వందల ఆరు కోట్ల బడ్జెట్ రిలీజ్ చేశారు. రెండు రోజుల్లోనే ఉస్మానియా గాంధీలో ఇక్కడ హాస్టల్ బిల్డింగ్స్ నిర్మాణం, కాకతీయ మెడికల్ కాలేజీలో ఇంటర్నల్ రోడ్ల కోసం రెండు వందల నాలుగు కోట్లు కేటాయించారని చెప్పి హర్ష హర్ష వివరించారు. ఇది ఎట్లు దెబ్బ. పది సంవత్సరాలుగా కేసీఆర్ పట్టించుకున్నాడా? జూడాలో అనేక సమ్మెలు చేసిరు. రెండు రోజుల సమ్మెను విరమింప ఏమయ్యా ఇది? అందుకనే ఏవిఎం ఎక్కడ ఉన్నా కరెక్ట్ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి మీరంతా. ఏవిఎం ఉత్తనే గొర్రెలు పొద్దుగాలు లేచి మొరుగుతురు దీని మీద. ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చూసి ఆనందపడతా ఉన్నా. ఈ మంత్రుల యొక్క ముందు చూపుతనం, స్వతంత్రంగా వాళ్ళు పనిచేసే తీరును అభినందిస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇలాంటి రాజకీయాలు జరగాలి. ఏ మంత్రి ఆ మంత్రి ఏ మంత్రికి ఏ శాఖకు ఆ శాఖ స్వతంత్రంగా పనిచేయాలి, ముఖ్యమంత్రిని ఒప్పించగలగాలి. కానీ కేసీఆర్ దరిదాపులో కూడా ఎవడు పోయేవాడు కాడు. అదొక పాలన కాదు, ఒక పైశాచిక ఆనందం పొందినటువంటి అది వాళ్ళు మళ్ళా ఏమి తెలియని మాకు కళ్ళు లేని కబోదల్లాగా ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరిని పిచ్చులని చేద్దాం అనుకుంటారు నాకు అర్థం కావట్లేదు. చూడాలి. ఎక్సలెంట్ అసలు, వెరీ గుడ్.